ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం కన్యాలగ్నం గురించి మన ఈ వీడియోలో ఒకసారి పరిశీలిద్దాం. ఈ కన్యాలగ్నానికి ఎవరు, ఏ గ్రహాలు యోగకారకులు, ఏ గ్రహాలు అశుభ గ్రహాలుగా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ కన్యా లగ్నానికి బుధుడు అధిపతి. కాబట్టి ఈ కన్యా లగ్నానికి ఒకసారి మనం పరిశీలించినట్లయితే రాసుకునేవారు కూడా రాసుకోండి. లగ్న దశమాధిపతి బుధుడు, ద్వితీయ నవమాధిపతి శుక్రుడు, తృతీయ అష్టమాధిపతి కుజుడు, చతుర్థ సప్తమాధిపతి గురుడు, పంచమ షష్టాధిపతి శనేశ్వరుడు, లాభాధిపతి చంద్రుడు, వ్యయాధిపతి రవి అవుతున్నారు. నెక్స్ట్ లగ్నాధిపతి మేలు చేస్తాడు. దశమాధిపత్యం శుభగ్రహానికి మంచిది కాకపోయినా లగ్నాధిపత్యం వల్ల బుధుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలనే ఇస్తాడు. నెక్స్ట్ ద్వితీయాధిపత్యం మిత్రుడైన శుక్రునికి మంచిదే. నవమాధిపత్యం ఏ గ్రహానికైనా శుభమే. బుధ శుక్రులకు ఉన్న మైత్రి వల్ల ఈ లగ్నానికి శుక్రుడు ఒక యోగకారకుడు అవుతున్నాడు. అంటే దీనివల్ల ఈ కన్యా లగ్నానికి శుక్రుడు శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుందన్నమాట. తృతీయాధిపత్యం ఏ గ్రహానికి మంచిది కాదు. అష్టమాధిపత్యం ఏ గ్రహానికి ఉన్న దోష ఫలితాలనే ఇవ్వటం జరుగుతుంది. లగ్నాధిపతి బుధునికి కుజునికి మైత్రి లేకపోవటం వల్ల ఈ లగ్నం వారికి కుజుడు మారకుడు అవుతున్నాడు. కాబట్టి ఈ కన్యా లగ్నం వారికి కుజుడు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుజ మహాదశ కానీ లేదా కుజ అంతర్దశలో వచ్చినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. చతుర్థ దశమ ఉభయ కేంద్రాధిపత్యాలు శుభగ్రహమైన గురునికి ఏర్పడటం మరింత దోషం. లగ్నాధిపతితో గురునికున్న మైత్రి అంతంత మాత్రం కావటం వల్ల గురుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వలేడు. కాబట్టి కన్యా లగ్నం వారు గురుడికి కూడా దోష పరిహారాలు కానీ గురుడికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం వల్ల లేదా తీసుకోవటం వలన మనకి దోషాలు దక్కటానికి అవకాశం ఉంది. నెక్స్ట్ పంచమాధిపత్యం ఎవరికున్నా శుభ ఫలితాలు ఇస్తారు. షష్టాధిపత్యం శుభ ఫలితాలు ఇవ్వలేదు. ఈ రెండుటికి అధిపతి అయిన శనికి లగ్నాధిపతికి బుధుడికి ఉన్న సహచర్యం వల్ల కన్యా లగ్నానికి బుధుడు ఒక యోగకారకుడు అవటం జరుగుతుంది. లాభాధిపత్యం దోషయుతం. అధిపతి చంద్రుడు బుధునికి ప్రబల శత్రువు కావటం వల్ల చంద్రుడు ఈ లగ్నానికి అశుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ బుధుడికి ఈ కన్యా లగ్నానికి చంద్రుడు కూడా దోషం అవుతున్నాడు. కాబట్టి చంద్రమహాదశ కానీ లేదా అంతర్దశలో చంద్రుడు వచ్చినప్పుడు హోమాలు కానీ జపాలు కానీ చేసుకున్నట్లయితే మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. వ్యయాధిపత్యం మిత్రుడు కాని రవి ఉండటం దోషం కావటం వల్ల రవి ఈ లగ్నానికి దోష ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ రవికి ఈ రవి దోషం వల్ల మనం చేసేటటువంటి వృత్తిలో ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరియు అనారోగ్య సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కంటి చూపు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ రవికి సంబంధించిన దశ కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు రవికి సంబంధించిన శ్లోకాలు కానీ లేదా రవికి సంబంధించిన జపాలు కానీ మనం చేయించుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ కన్యా లగ్నానికి బుధుడు, శుక్రుడు, శనులు శుభప్రదులు అవుతున్నారు. కుజుడు, గురుడు, రవి, చంద్రులు ఈ ఈ కన్యా లగ్నానికి అశుభకారకులుగా అవుతున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనం ఈ కన్యా లగ్నానికి చూసుకొని ఎవరైతే ఈ కన్యా లగ్నం అవుతుందో వారు దీని దీనికి పరంగా మనం చూసుకొని ఇబ్బంది లేకుండా ఆ దశలు వచ్చినప్పుడు మనం పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.